హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి నిజం చెప్పండి. మీరు బయట ప్రపంచానికి కనిపిస్తున్నంత శాంతంగా నిజంగానే ఉన్నారా? లేదు, మీరు ప్రశాంతంగా పారే నది కాదు. మీరు బయటపడని ఒక నిద్రపోతున్న అగ్నిపర్వతం. బయట ప్రపంచానికి మీరు ఎంత మౌనంగా, ఎంత గాంభీర్యంతో కనిపిస్తారో మీ గుండె లోపల అంత పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితం ఎలా తయారయ్యిందంటే, ఎవరినైతే మీరు గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారో, ఎవరికైతే మీరు మీ ఆస్తిని, సమయాన్ని దారపోశారో చివరకు వాళ్ళే మీకు వెన్నుపోటు పొడిచారు. వేరే వాళ్ళు మోసం చేస్తే తట్టుకునే శక్తి మీకు ఉంది, కానీ నా వాళ్ళు అనుకున్న వారే ద్రోహం చేస్తే తట్టుకునే శక్తి ఆ భగవంతుడు కూడా ఇవ్వలేదు. నా శక్తి నాకే ఎందుకు శాపంగా మారుతుంది? నేను చేసిన తప్పేంటి? అందరికీ మంచి చేసినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని మీరు వెయ్యి సార్లు ఆ దేవుడిని ప్రశ్నించి ఉంటారు. చాలా రాత్రులు నిద్ర రాక తల మీద ఉన్న అప్పుల చింత మరియు దగ్గర వాళ్ళు చేసిన అవమానం మిమ్మల్ని లోపల దహించి వేస్తూ ఉండవచ్చు. కానీ వృశ్చిక రాశి వారు కన్నీళ్లు తుడుచుకోండి, ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ధైర్యం తెచ్చుకోండి ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి వారి పాలిట కేవలం ఒక కొత్త సంవత్సరం మాత్రమే కాదు, ఇది మీ పునర్జన్మ సంవత్సరం. మిమ్మల్ని తొక్కివేయాలని చూసిన వారే రేపు మీ ఎత్తును చూసి, మీ దర్జాను చూసి నోరెళ్ళ పెట్టే సమయం ఆసన్నమైంది. వృశ్చిక రాశి అంటే తేలు. మీరు కదలకుండా ఉన్నంత వరకు సౌమ్యులు, కానీ ఒక్కసారి మీరు నిలబడితే మిమ్మల్ని ఆపే శక్తి, మిమ్మల్ని ఓడించే దమ్ము ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. రెండు వేల ఇరవై ఆరులో మీ రాశ్యాధిపతి అయిన కుజదేవుడు రాజయోగం తలుపులను మీకోసం బార్లా తెరుస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న మెలిక ఉంది. యుద్ధంలో గెలవాలంటే కత్తి ఒక్కటే ఉంటే సరిపోదు, దాన్ని వాడే నేర్పు కూడా కావాలి. అలాగే రెండు వేల ఇరవై ఆరు అదృష్టం మీ చేతికి అందాలంటే మీరు జ్యోతిష శాస్త్ర లోతుల్లో దాగి ఉన్న ఎవరికీ తెలియని ఈ ఐదు నిగూఢ రహస్యాలను తప్పక పాటించాలి. ఈ వీడియోని ఒక క్షణం స్కిప్ చేసినా లేదా అశ్రద్ధ చేసిన మీ జీవితాన్ని మార్చే బంగారు అవకాశాన్ని మీరు కోల్పోతారు. గుండె ధైర్యం చేసుకుని వినండి. ఇక విషయంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవండి. జ్ఞానానికి ఎప్పుడూ ఒక విలువ ఉండాలి. నేను మీకు మీ తలరాతను మార్చే ఈ అమూల్యమైన రహస్యాలను ఎంతో కష్టపడి సేకరించి తెలియజేస్తున్నాను. దానికి బదులుగా మీరు నాకు ఇవ్వాల్సింది డబ్బు కాదు, కేవలం ఒక్క సబ్స్క్రైబ్. గుర్తుంచుకోండి, ఒక మంచి విషయానికి మీరు మద్దతు ఇస్తేనే ఆ పాజిటివ్ ఎనర్జీ మీ జీవితంలో పనిచేయడం మొదలు పెడుతుంది. దయచేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉండే గంట సింబల్ని గట్టిగా నొక్కండి. ఈ దైవిక పరిహారాలు మీ బతుకును బంగారం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో గ్రహాలన్నీ మీ వైపు ఉన్నాయి. ఎన్నాళ్ళు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు మరియు శత్రువుల బాధలు నేటితో ముగియనున్నాయి. మీరు మట్టిని పట్టుకున్న బంగారం అయ్యే కాలం దగ్గరలోనే ఉంది. కానీ మీ రాశి అధిపతి కుజదేవుడికి అశ్రద్ధ, అహంకారం అంటే అస్సలు నచ్చవు. రెండు వేల ఇరవై ఆరులో మీరు కోటీశ్వరులు కావాలంటే ముందు మీ మాట మీద మరియు మీ కోపం మీద పట్టు సాధించండి. ఎప్పుడైతే మీరు తాళమితో ఉంటారో అప్పుడు సాక్షాత్తు ఆ కుబేరుడు మీ ఇంటి తలుపు తడతాడు. ఆలస్యం వద్దు. రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారు అఖండ రాజయోగాన్ని పొందడానికి ఆచరించాల్సిన ఐదు రహస్య సూత్రాలు ఇవే. రహస్యం నెంబర్ వన్, మంగళవారం గల్లులుప్పు తంత్రం. ఇది వృశ్చిక రాశి వారికి మాత్రమే పనిచేసే అత్యంత సులభమైన మరియు బ్రహ్మాస్త్రం లాంటి గుప్త పరిహారం. వృశ్చిక రాశి జలతత్వపు రాశి. మీ మీద పడిన చెడు దృష్టి, నరదృష్టి, మీ మీద ప్రయోగించబడిన నెగిటివ్ ఎనర్జీ మరియు మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వారి ప్రభావం పోవాలంటే ఈ తంత్రం చేయండి. ప్రతి మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ గోరువెచ్చని నీటిని తీసుకోండి. అందులో ఒక గుప్పెడు గల్లులుప్పు, రాక్ సాల్ట్ వేయండి. ఆ నీటిలో మీ రెండు పాదాలను ఒక పది నిమిషాల పాటు ఉంచండి. ఉప్పుకు విషాన్ని లాగేసే శక్తి ఉంటుంది. ఆ పది నిమిషాల్లో మీ శరీరం మరియు మనసులో ఉన్న విషయోగాన్ని ఆ ఉప్పు నీరు లాగేసుకుంటుంది. ఆ తర్వాత ఆ నీటిని ఎవరికీ కనిపించకుండా ఇంటి బయట లేదా బాత్రూంలో పారబోయండి. ఇది చేసిన మరుసటి రోజే మీ మనస్సు ఎంత తేలిక పడుతుందో, అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయో మీకే తెలుస్తుంది. డబ్బు వచ్చే కొత్త మార్గాలు ఆటోమేటిక్గా కనిపిస్తాయి. రహస్యం నెంబర్ టూ, దక్షిణ దిశ దీపరహస్యం. మీరు ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవటం లేదా, లక్ష్మీదేవి వచ్చి వెళ్తుందే తప్ప స్థిరంగా ఉండటం లేదా? అయితే మీ ఇంటి దక్షిణ దిక్కును గమనించండి.
వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిక్కు యమస్థానం మరియు కుజుడు ఆధిపత్యంలో ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేయాల్సిన పని ఇంతే. ప్రతిరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి పడే సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. దానికి సాదా ఒత్తులు కాకుండా ఎరుపు రంగు ఒత్తిని వాడండి. ఒకవేళ ఎర్రటి ఒత్తి దొరకపోతే తెల్లటి ఒత్తికి కుంకుమ రాసి ఎర్రగా మార్చండి. ఈ ఎర్రటి దీపం మీ ఇంట్లో ఉన్న సమస్త వాస్తు దోషాలను కాల్చి బూడిద చేస్తుంది. ఇది మీ ఇంట్లోకి అనారోగ్యాన్ని రానివ్వదు మరియు విపరీతమైన ధనలాభాన్ని ఇస్తుంది. ఇది రుజువైన సత్యం. మూడవ మరియు అత్యంత శక్తివంతమైన రహస్యానికి వెళ్లే ముందు ఒక ప్రత్యేక ప్రార్థన చేద్దాం. రెండు వేల ఇరవై ఆరులో మీ ఇంట్లో అష్టలక్ష్ములు స్థిరంగా నివాసం ఉండాలంటే, మీ కష్టాలన్నీ తీరిపోవాలంటే ఆ శ్రీమన్నారాయణుడి కృప తప్పకుండా ఉండాలి. అందుకోసం కామెంట్ బాక్స్లో అందరూ మర్చిపోకుండా భక్తితో ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. మీ చిన్న కామెంట్ మీ మనసులోని బలమైన సంకల్పాన్ని నేరుగా దేవుడికి చేరవేస్తుంది. సోమరితనం చేయకుండా ఇప్పుడే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని టైప్ చేసి మీ అదృష్టాన్ని లాక్ చేసుకోండి. రహస్యం నెంబర్ త్రీ, హనుమంతుడి భుజం మీది సింధూరం. వృశ్చిక రాశి వారికి ఆపదలో ఆదుకునే ప్రత్యక్ష దైవం హనుమంతుడు. మంగళవారం నాడు హనుమంతుడి గుడికి వెళ్ళండి. అక్కడ పూజారి గారిని అడిగి స్వామివారి కుడి భుజం మీద ఉన్న సింధూరాన్ని భక్తితో తీసుకురండి. ఆ సింధూరాన్ని ప్రతిరోజు ఉదయం ఇంటి నుండి ఏదైనా ముఖ్యమైన పనికి, ఇంటర్వ్యూస్కి లేదా వ్యాపారానికి వెళ్ళేటప్పుడు మీ నుదుటిన పెట్టుకోండి. మీ నుదుటి మీద ఆ హనుమంతుడి కుడి భుజం మీది కేసరి రంగు తిలకం ఉంటే ఈ ప్రపంచంలో ఎటువంటి చెడు దృష్టి కానీ, శత్రువుల కుట్రలు కానీ, చేతబడి ప్రయోగాలు కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఈ సింధూరమే మీ విజయ తిలకం కాబోతుంది. రహస్యం నెంబర్ ఫోర్, ఎనిమిది లవంగాలు చమత్కారం. వృశ్చిక రాశి అంటేనే కాలపురుషుని జాతకంలో ఎనిమిదవ ఇల్లు. జ్యోతిష్యంలో ఎనిమిది అనే సంఖ్య మీకు చాలా కీలకం. అప్పులు ఎంతకీ తీరడం లేదా, చేస్తున్న పనులు చివరి నిమిషంలో ఆగిపోతున్నాయా? అయితే ఈ తంత్రం పాటించండి. ప్రతి మంగళవారం మచ్చలు లేని ఒక ఎనిమిది లవంగాలను తీసుకోండి. వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి మూట కట్టి హనుమంతుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయండి. ఆ తర్వాత దాన్ని ఇంటికి తెచ్చి మీ క్యాష్ బాక్స్లో లేదా పర్సులో లేదా బీరువాలో పెట్టుకోండి. ఎనిమిది లవంగాలు అష్టదిక్కుల నుండి మీ ఇంటి మీదకు వచ్చే ఆటంకాలను కట్టిపడేస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో మిమ్మల్ని డబ్బు విషయంలో ఓడించే శక్తి ఎవరికీ ఉండదు. రహస్యం నెంబర్ ఫైవ్, మౌనమే మీ అతిపెద్ద ఆయుధం. వృశ్చిక రాశి అంటేనే నిగూఢత. రెండు వేల ఇరవై ఆరులో మీ గెలుపుకు, మీ రాజయోగానికి అతిపెద్ద సూత్రం మీ మౌనంలోనే ఉంది. వృశ్చిక రాశి వారి శక్తి వారి రహస్యాల్లోనే దాగి ఉంటుంది. మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నారు, మీ తదుపరి ప్లాన్ ఏంటి, మీరు ఏ ఆస్తి కొనబోతున్నారు అనేది మీ నీడకు కూడా తెలియకుండా జాగ్రత్త పడండి. మీరు ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దాన్ని బయటికి చెప్పేస్తే, నలుగురితో పంచుకుంటే ఆ పనిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అక్కడే నాశనం అవుతుంది. నోరు మూసుకొని పని చేయండి. మీ విజయం అప్పుడు ప్రపంచానికి వినిపించేలా చప్పుడు చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఎంత మౌనంగా ఉంటారో మీ బ్యాంక్ బ్యాలెన్స్ అంత వేగంగా పెరుగుతుంది. ఇది మీరు శ్రీమంతులయ్యే తంత్రం. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఆరు మీ పాలిట వచ్చిన బంగారు అవకాశం, ఒక వరం. నేను చెప్పిన ఈ ఐదు రహస్య పరిహారాలను పూర్తి నమ్మకంతో ఈ రోజు నుండి ఆచరించడం మొదలుపెట్టండి. నిప్పులో పడ్డ దూదుల మీ కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ ఖాళీ బూడిదైపోతాయి. ఇన్ని రహస్యాలను, ఇంత గొప్ప సమాచారాన్ని మీ అభివృద్ధి కోసం మీతో పంచుకున్నాను. మాకు మీకు ఉన్న ఈ బంధం ఇలాగే కొనసాగాలి. దయచేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉండే గంట సింబల్ని గట్టిగా నొక్కండి. అలాగే ఈ వీడియోను మీ వృశ్చిక రాశి మిత్రులకు వాట్సాప్లో షేర్ చేయండి. నలుగురికి మంచిని పంచితే ఆ మంచి తిరిగి మీకే జరుగుతుంది. వీడియో ముగించే ముందు మీ భవిష్యత్తు విజయానికి సంకేతంగా, మీ ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా కామెంట్ బాక్స్లో జై బజరంగ్ బలి అని రాయడం మర్చిపోవద్దు. అలాగే తదుపరి వీడియో ఏ రాశి గురించి చేయాలో కూడా కామెంట్ చేసి తెలియజేయండి. మీ ప్రతి కామెంట్ మాకు ఎంతో విలువైనది. ధైర్యం అడుగులు ముందుకు వేయండి.